Hello hello guys, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో మనమైతే విస్కాన్సిన్లో ఉన్నాం, మౌంట్ ప్లెజెంట్ అనే ఏరియాలో. అండ్ డెలివరీకి అయితే వచ్చాం. డెలివరీ అయిపోయింది యాక్చువల్గా, నిన్నే అయిపోయింది. ఈ మౌంట్ ప్లెజెంట్ అనే ఏరియాలో మనం లోడ్ పిక్ చేసుకోవడానికి వచ్చాం. సో ఇది drop and hook loads అంటారు అనమాట వీటిని. సో ట్రైలర్ని ఇక్కడ డ్రాప్ చేసేసి, ఆల్రెడీ మనకి కంపెనీ ట్రైలర్ రెడీగా ఉంది, అది పిక్ చేసుకుని మనం వెళ్ళిపోవటమే అనమాట. సో అక్కడ చూడండి, ఈ ఫ్యాన్స్ తిరుగుతున్నాయి. సో బార్డర్ క్రాస్ అయిన తర్వాత మానిటోబా బార్డర్ దగ్గర పెంబినా అనే బార్డర్ క్రాస్ అయ్యాను. క్రాస్ అయిన తర్వాత నార్త్ డకోటా వచ్చాను. నార్త్ డకోటా, మినిసోటా, విస్కాన్సిన్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఇక్కడ నుంచి మనం హుక్ చేసుకునే ట్రైలర్ లోడ్ రెడీగా ఉంది, ఇంకా తెలియదు, చూపిస్తాను మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత. అది పిక్ చేసేసుకుని పేపర్ వర్క్ తీసుకుని మనం బోర్డర్కి బయలుదేరాలి. We are going back to Toronto అనమాట. సో బేసిక్గా మనం అక్కడ సస్కాచ్వాన్లో తీసుకున్నాం కదా లోడు, అక్కడి నుంచి ఆల్మోస్ట్ 2500 కిలోమీటర్స్ అలా ఉండిద్ది మొత్తం. మొత్తానికైతే ఆ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఇది న్యూ ట్రిప్ అనమాట. So we are going back to home and will take couple of holidays and we gonna back for a short trip and we gonna take మరి ఇంకొక న్యూ ఇయర్కి మళ్ళీ ఇంకో కపుల్ ఆఫ్ హాలిడేస్ తీసుకుంటాం. అలా ఉండేది ఇవి. అండ్ ప్రస్తుతం అయితే ఇప్పుడు నేను అన్హుక్ చేయటం ఎలా అని చూపిస్తాను. And we gonna pick up a new load and load చూపిస్తాను, ఏం పిక్ చేసుకుంటున్నాం ఏంటి అని. And we gonna going back to Toronto. ఎందుకు నిన్న ఎంత లో I mean record ఏం చేయలేదంటే, ఐస్ అంతా కరిగిపోయిన తర్వాత ఎలా ఉండిద్దంటే, I mean road అంతా చెమ్మ చెమ్మగా అలా I mean water లాగా పట్టేస్తూ ఉండిద్ది అనమాట. అదంతా కరిగిపోయి రోడ్డు మీదకి వస్తూ ఉండిద్ది. సో చిన్న చిన్న డ్రాప్లెట్స్ లాగా విండ్షీల్డ్ మీద పడతా ఉంటాయి మొత్తం. సో ఒక 10 మినిట్స్ రికార్డ్ చేస్తే మొత్తం మసక అయిపోయింది. నేను మళ్ళీ వైపర్ కొడతా ఉండాలి. వైపర్ కొట్టినా మళ్ళీ ఒక 5 మినిట్స్కి మళ్ళీ అయిపోయింది. సో ఈ ప్రాసెస్లో అంతా అలా చేయటం చేసి అంత బాగోదు, అందుకని నాకు రికార్డ్ చేయడం నచ్చలేదు. So I didn't record it, అందుకే చూపించలేదు. I will show you next time ఎప్పుడైనా విస్కాన్సిన్, నార్త్ ఏదైనా అదే I mean north Dakota ఎలా ఉంటాయి, I mean cities ఎలా ఉంటాయి చూపిస్తాను, ట్రై చేస్తాను. I will try next time. Okay guys, after picking up the load I will show you. Okay, see you in a second.
So we're back in Ontario and load అయితే చూపిస్తా అని చెప్పా కదా అక్కడ, I mean విస్కాన్సిన్లో మౌంట్ ప్లెజెంట్ దగ్గర. సో I couldn't record అనమాట. అక్కడ స్ట్రిక్ట్లీ నో రికార్డింగ్ అని బోర్డు పెట్టారు అక్కడ. So I didn't recorded. And also trailer కూడా మొత్తం సీల్ ఆల్రెడీ వేసేసి ఉంది. అండ్ చూపించడానికి కూడా ఏమీ సీల్ వేసి ఉంది కాబట్టి నేను డోర్స్ కూడా ఓపెన్ చేయలేను కదా. So I didn't recorded anything on the way also. Same అదే సిచ్యువేషన్. అండ్ లోడ్ వచ్చేసి లిక్విడ్ సోప్ అనమాట. I mean hand wash soap ఇలా ఉంటాయి కదా, ఆ kind of soap and detergents, ఆ kind of load, chemical load అనమాట ఇది. సో అది. And yeah, same thing I didn't recorded all the way Wisconsin to Ontario కూడా ఆల్మోస్ట్ 200 kilometers, 1300 kilometers ఎంత ఉంది. The reason ఏంటంటే I mean ఇలా స్నో పడితే ఇలా ఉంటే సిచ్యువేషన్ వేరే ఉండిద్ది, డ్రాప్లెట్స్ రెయిన్ ఉంటే సిచ్యువేషన్ వేరే ఉండిద్ది. ప్రాబ్లం ఏంటంటే అక్కడ స్నో లేదు ఏం లేదు, అంతా ఎండిపోతుంది. సన్ బాగా ఉంది, అంతా ఎండిపోతుంది. సో టూ సైడ్స్ స్నో ఉండిద్ది కదా. సో మంచిగా సన్ వచ్చినప్పుడు ఏమైందంటే ఆ స్నో అంతా వాటర్ లాగా కరిగిపోయి రోడ్డు మీద చిన్న ఒక లేయర్ లాగా, I mean వాటరిష్గా ఫామ్ అయిద్ది అనమాట. సో అదేంటంటే ఇంకా ఎవ్రీ టైం ఒక ఎవ్రీ 5 మినిట్స్కి 5 మినిట్స్కి మనం విండ్షీల్డ్ వాషర్ వేస్తూ ఉండాలి. మన I mean మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో నేను తెచ్చిన ఆల్మోస్ట్ 4 క్యాన్స్ మొత్తం ఈ ట్రిప్తో అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మన కెనడా ట్రిప్తో ఆల్మోస్ట్ 4 క్యాన్స్ ఉన్నాయి, అంతా ఈ ట్రిప్తో కంప్లీట్ అయిపోయినాయి అనమాట. We have to buy new stuff also. Yeah, ఇప్పుడైతే మనం బ్యాక్ టు యాడ్ వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయిన తర్వాత మేబీ ఉంటే ఒక లోడ్ ఉండొచ్చు, లేకపోతే ఎందుకంటే నేను జస్ట్ మనం ఆల్మోస్ట్ 24th వెళ్తున్నాం కదా, మేబీ ఉంటే ఒక చిన్న small load, I mean small యూఎస్ఏకి ఏమైనా ఉండొచ్చు, లేకపోతే ఎందుకంటే Christmas holidays and shipping receiving చేసుకోవడానికి కూడా ఎవరు ఉండరు అనమాట. చాలా ప్రాపర్గా ఉంటే మాత్రమే వెళ్తాము, లేకపోతే లైట్ తీసుకుంటాను. ఎందుకంటే వెళ్ళి స్ట్రక్ అవ్వకూడదు. నేను చిన్న స్మాల్ పార్టీ 31కి అనుకున్నాము, 31st ఫస్ట్కి కొంచెం బయటికి వెళ్తున్నాం అనమాట. సో చిన్న గెట్ అవే లాగా last, I mean I will show you when I'm there. So the thing ఏంటంటే బయటికి వెళ్తున్నాం కదా, అందుకని నేను 2 డేస్ ఆఫ్ అడిగాను. సో ఈ 3-4 డేస్ గ్యాప్లో ఏమన్నా కుదిరి క్రిస్మస్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఏమైనా కుదిరితే ఏమైనా వెళ్తాను, లేకపోతే light. I will take like ఒక ఈ వీక్ అంతా రెస్ట్ తీసుకుంటాను. Let's see, maybe this will be the last video guys, don't know. Yeah, that's all.
And I have a small surprises for you for the next video. And yeah, I hope you guys will like it. I am buying some new camera. మీరు అడుగుతున్నట్టే try, I mean, I will try different things. So see you guys in the new one, maybe next year. <laughs> Bye bye, see you. Signing off, Manoj Kavuri. Bye.